సుజానమ్మక్క కుమారుడు కోడలు రండి, ముందుకు రాయా, రా ఇటుకు రండి. అడగొచ్చా? పెళ్ళిళ్ళు ఎట కూర్చుంటారు అట్లా అడగొచ్చండి, ఇద్దరు ఆడ అడగరామ్మ దగ్గర రండి. పేరు పెట్టడము, తిరిగి అన్నప్రాసం కూడా, అన్నం కూడా తినిపించేది. దేవుని యొక్క వాక్యముల నుండి కొన్ని మాటలు మనం చదువుకుంటాము. లూకా సువార్త లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం అందరం. పదిహేడవ వచనం, లూకా సువార్త ఒకటి పదిహేడు. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకును తిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము మహానందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. తిరిగి హెబ్రీయులకు రాసిన పత్రిక మనకు తరచుగా చదివేటువంటి భాగమే. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము పదమూడవ వచనం పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. ఐదు పదమూడు పద్నాలుగు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేని వాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడును వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన ఉన్నారు గనుక బలమైన ఆహారం వారికే తగును. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఈ రెండు సందర్భాలు, ఒకటి పేరు ప్రతిష్టత కొరకు, ఒకటి అన్నము తినిపించేదాని కొరకు. ఇది ముందుగా ప్రవచింపబడిన మాట. మరి శిశువు పుట్టక మునిపే ప్రవచింపబడిన మాటను గురించి ఇక్కడ ఎలిజబెత్ జకరయ్యలకు ప్రభు జ్ఞాపకం చేసేటువంటి సందర్భం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, అతడు పుట్టినందున అనేకులు, దగ్గర చెప్పాల, నాతో పాటు చెప్పండి, అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరి. ఇక్కడ ఒక వ్యక్తి మనం గమనించినట్లయితే ప్రియ సోదర సహోదరి, పుట్టినందున అనేకులు సంతోషించిరని రాయబడింది. అయితే ఇక్కడ ఇంకొక మాట చూస్తున్నాం. మరి ఇక్కడ గమనిస్తే ఏలీయా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందము కలుగును. సంతోషము మహానందము కలుగును అంటాడు. ఎవరు పుట్టినందున ఇక్కడ ఎవరు పుట్టినందున సంతోషము ఆనందం కలుగుతుంది చెప్పండి? ఏ సందర్భం ఎవరి గురించి చెప్పబడింది? యోహాను ఈ లోకానికి తీసుకురాబడినప్పుడు లేదా యోహాను గురించి ముందుగా ప్రవచింపబడినటువంటి సందర్భము చెప్పబడినటువంటి మాట ఇక్కడ మనం చూస్తాం. అతడు పుట్టినందున సంతోషం, ఆనందం, సంతోషము ఆనందం అని చెప్పబడుతుంది. మరి ఒక కొంతమంది అనుకుంటారు, అవును కదా, మగ పిల్లడు పుడితే ఎంతో ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు చెప్పండి? ఎంతో సంతోషమో తెచ్చి మూట బెచ్చడని. ఒక బండరాయి వేయకుంటే చాలు, ఒక బండరాయి వేయకుంటే చాలు కదా. ఆడపిల్లలు పుడితే బా ఆడపిల్ల అంటారు. అయితే బైబిల్లో రాయబడింది, దేవుని యొక్క వాక్యంలో చూడండి, ఒక మగపిల్ల అబ్బాయి జన్మిస్తే ఎంత ఆనందం సంతోషం ఉందో, ఒక అమ్మాయి జన్మించినా కూడా అదే ఆనందం అదే సంతోషం అనే మాట కూడా చూస్తాం. కాబట్టి అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరి, మహానందము కలిగెను, సంతోషము కలిగినని యోహాను గురించి చెప్పబడుతుంది. అలాగే చూడండి, బైబిల్లో మనం గమనించినట్లయితే సమూయేలు గ్రంథం రండి, సమూయేలు గ్రంథం, సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు మొదటి సమూయేలు ఒకటవ లేదా ఇరవై ఐదవ అధ్యాయం, మొదటి సమూయేలు ఒకటి మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పద్నాలుగవ వచనం.
పనివాడు ఒకడు నాబాలు
పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయాలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యముల నుండి మన యజమానుని కుశాల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను.
అమ్మా, దావీదు మన యజమానుడు దూతలను పంపించగా అతడు వారి
చాలు. ఇక్కడ చూస్తే మనకు కావాల్సిన ఒక పేరు ఇక్కడ ఉంది. ఏం పేరు చెప్పండి? అబిగాయేలు. అబిగాయేలు అనే మాట చూస్తుంటాం. సంతోషానికి ఆస్పదము అనే అర్థం, లేదా ఆనందం, అభి లేదా అబిగాయేలు అనే మాట మనం గమనించినట్లయితే ఆనందము లేదా సంతోషానికి ఆస్పదము అనే మాట బైబిల్లో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఇక్కడ ఒక పేరు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సోదర సహోదరి, ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క అబిగాయలు గురించినటువంటి మాట బైబిల్లో చాలాసార్లు రాయబడుతుంది. బై బైబిల్లో అబిగాయలు యొక్క విధేయత, బైబిల్లో అబిగాయలు మరి శత్రువు అటాక్ చేయకుండా, దాడి చేయకుండా కాపాడబడుట, లేకపోతే ప్రాణహాని కలిగించబడుతుంది అని విన్నప్పుడు తాను తగ్గించుకున్న విధానం, తాను ఎదుర్కొన్న విధానం, తాను చూపించిన ప్రేమ, తాను చూపించిన విధేయత, ప్రియ సోదర సహోదరి గొప్ప ప్రాణహాని లేదా గొప్ప అపాయం నుండి సంరక్షించబడుట అనేది ఈ చదివిన భాగంలో మనకు కనబడుతుంది. అబిగాయేలు అనే మాట గమనించినట్లయితే సంతోషానికి ఆస్పదం, లేదా ఆనందానికి కారకురాలు, లేదా ఆనందము కలిగించుట అనే మాట బైబిల్లో ఉచ్చరించబడుతుంది. ఆనందము లేదా సంతోషం. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే మరి అతడు పుట్టినందున అనేకులు ఎలాగైతే సంతోషించినారో, అతడు పుట్టినందున అనేకులు ఎలాగైతే ఆనందించినారో ప్రియ సోదర సహోదరి, అలాగే అబీగయీలు యొక్క జీవితం మనం గమనించినట్లయితే ఆనందము, సంతోషం అనేటువంటి మాట వ్యక్తపరచబడేటువంటి మాట మనం చూస్తాం. సెకండ్లీ, రెండోదిగా మనం గమనించినట్లయితే దేవుడు బిడ్డలు ఇచ్చాడు. దేవుడు వారిని ఎత్తుకొని వారిని కౌగులించుకొని వారిని ఆశీర్వదించినట్లు బైబిల్లో చెప్తుంది. అంత మాత్రమే కాకుండా ప్రియ సోదర సహోదరి, మరి ఈ బిడ్డను దేవునికి ప్రతిష్ఠించుట అనే మాట మనం చూస్తున్నాం. ఈడు తాను బ్రతికి దినములన్నిట దేవునికి ప్రతిష్ఠితుడుగా ఉండలేదు ఆయన ఉద్దేశం. కాబట్టి నీవు నేను దేవునికి ప్రతిష్ఠితులముగా ప్రభు కొరకు జీవించాలని ఆయన కోరుతున్నాడు. సెకండ్, రెండో సందర్భాన్ని గమనించినట్లయితే అన్నప్రాసం గురించి ఒక మాట జ్ఞాపకం చేయబడుతుంది. మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట చదివాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రండి, ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో, మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు అంటాడు. ఇక్కడ పాలు త్రాగు ప్రతివాడు శిశువు అంటాడు. అయితే ఇక్కడ ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే పద్నాలుగో వచనంలో అంటే జ్ఞానేంద్రియములు కలిగిన వారుగా వయసు వచ్చిన వారు మేలును కీడును వివేచించేవారుగా ఉంటారు, వారికి బలమైన ఆహారం తగును. కాబట్టి ఇంతవరకు ఆరు నెలల కాల పరిధి పాలు తాగుతూ వచ్చాడు. తర్వాత దినాల నుండి కూడా నేటి దినం నుంచి కూడా కొంత ఆహార పదార్థం తినిపించేటువంటి విధానం మనం చూస్తాం. అయితే ఇక్కడ ఒక మాట చెప్పబడింది. నేను ఇంతకుముందు ఒకసారి ఇదే అన్నప్రాస కార్యక్రమంలో ఒకసారి శిష్యుల గురించినటువంటి మాటలు దేవుని యొక్క వాక్యంలో అనేక సందర్భాలు జ్ఞాపకం చేయబడతా వచ్చినాయి. పాలు త్రాగు ప్రతివాడు శిశువు, శిశువు చేయవలసిన రెండు కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఒక రెండు విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. దినవృత్తాంతాల గ్రంథం రండి, దినవృత్తాంతాల గ్రంథం రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవయవ రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనం. రెండో దినవృత్తాంతాలు ఇరవై పదమూడవ వచనం. యూదా వారందరును తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలబడిరి. చాలు, దయచేసి నాతో పాటు అందరు చెప్పండి, పిల్లలు పెద్దలందరూ పలకాల. యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలవబడిరి. శిశువులు, పిల్లలు, భార్యలు, భర్తలు అందరూ కూడా ఎక్కడున్నారంటే చెప్పండి. ఏమ్మా శారణమ్మ ఎక్కడున్నారు? యెహోవా సన్నిధి, దేవుని సన్నిధి. ఈ శిశువులు దేవుని సన్నిధిలో ఉండాలా? దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ప్రియ సోదర సహోదరి, వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ప్రతి వారు కూడా దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఆనాడు శిశువులతో వారు యెహోవా సన్నిధి.
ప్రియ సోదర సహోదరి, మరి ఎందుకొరకు? శిష్యుల కొరకు. మే నెలలో వచ్చేలకల్లా ఈబీఎస్, మళ్ళీ మధ్యలో ఇప్పుడు సోషల్ మీటింగ్, ఆదివారం వచ్చేలకల్లా సండే స్కూలు. ఎందుకొరకు చెప్పండి? వారికి క్షేమం పొందడానికి, వారు ఆత్మీయంగా వృద్ధి చెందడానికి. అందుకనే ఆనాడు శిష్యులు ఎక్కడికి తీసుకురాబడ్డారు? దేవుని సన్నిధికి. ఫస్ట్ మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం.
యెహోవా యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ఇద్దరు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
దర్శింపగా గర్భవతి అయి కనెను,
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి
బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి.
ఎదుగుచుండెను.
కాబట్టి ఇక్కడ ఎక్కడున్నాడు ఈ బిడ్డ? ప్రియ సోడా సహోదరి, ఏ సన్నిధిలో ఉన్నాడంటే ఇక్కడ యెహోవా సన్నిధిలో ఉండి. కాబట్టి బాలుడగు సమూయేలు ఎక్కడ తీసుకురాబడ్డాడంటే యెహోవా సన్నిధికి తీసుకురాబడ్డాడు. ప్రియమైనటువంటి సోడా సహోదరి, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ఇచ్చినటువంటి పిల్లల విషయంలో వారిని ప్రభు సన్నిధికి తీసుకురావడం అనేది ఎంతో ప్రాముఖ్యం. ప్రభు సన్నిధిలో వారు పెంచబడ్డం అనేది ఎంతో ప్రాముఖ్యం. కాబట్టి చిన్ననాటి నుండి కాబట్టి చిన్ననాటి నుండి వారు దేవునిలో పెంచావాలి. దేవునికి పిల్లలు ఇచ్చాడు, వాళ్ళ పిల్లలను చూసుకొని మురిసిపోవడం కాదు. వారు ఆత్మీయంగా ఎలాగ ఎదుగుతున్నారు, వారు ఆత్మీయంగా ఎలాగున్నారు, ఎలాగ జీవిస్తున్నారు, ఎలాగ నడుస్తున్నారు, ఎలాగ మాట్లాడుతున్నారు, ఎలాగ చూస్తున్నారు, లేకపోతే మరి వారి స్థితి ఎలాగుంది, తల్లిదండ్రులుగా పిల్లల విషయమైన శ్రద్ధ ఎంత అవసరం. ఏదో సండే స్కూల్కి వస్తారు, ఒక రెండు గంటలు కూర్చుంటారు, మరి వింటారు, వెళ్ళిపోతారు. కొంతమంది అంటారు సండే స్కూల్కి పంపిస్తున్నాం, వాళ్ళే చూసుకోవాలి, రెండు గంటలే ఉండేది. స్కూల్లో టీచర్లు అంటారు, నువ్వు ఉదయం నుండి సా ఎన్ని గంటలకు పోతావు చెప్పండి? ఉదయం తొమ్మిదికి పోతే సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటారు. మిగతా టైం అంతా ఎక్కడ ఉంటారు? ఇంట్లో ఉంటారు. వారి బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులదే, టీచర్లది కాదు. సండే స్కూల్లో కూడా అంతే, రెండు గంటలు మూడు గంటలు ఏదో చెప్తారు. ప్రియ సోదర సహోదరి, మరి ప్రియ సోదర, నువ్వు దేవుని ఇంట్లో వారు అంత ఎంతో నేర్చుకోబడతారు దేవుని దాసుల ద్వారా, దేవుని ప్రజల ద్వారా. అలాగే ఇంట్లో కూడా మన పిల్లలకు నేర్పించే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఎక్కడ ఉండాలంట? శిష్యులతో కూడా ప్రభు ఇంటికి రావాలి. సంఘ ప్రార్థన జరుగుతుంది ఇంటి పక్కన, సంఘ ప్రార్థన కూడా కూర్చోం కొన్నిసార్లు. ఏమ్మా వస్తారా రారా శరణమ్మా? సంఘ ప్రార్థన కూడా కూర్చోబెట్టాలా. కొంతమంది ఊగులు ఆడుతూ వచ్చారు, నాకు అనిపిస్తుంది ఏమి వీళ్ళకేం పిల్లలు పుట్టలేదు అనిపిస్తుంది అనిపిస్తుందండి. ఏమి వీళ్ళకి దేవా పిల్లలు లేరా, ఊగులాడుకుంటూ వస్తారు కొన్నిసార్లు. సంఘ ప్రార్థన కావచ్చు, బైబిల్ స్టడీ కావచ్చు. ప్రియ సోదర సహోదరి, గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నీకు ఇచ్చిన పిల్లలను ప్రభు సన్నిధిలో ఉండడం ఎంత అవసరం. లూకా సువార్త రండి, నేను ఆ మాట చదివి ప్రార్థన చేస్తాం. లూకా సువార్త ఎన్నో అధ్యాయం చూడండి, శిష్యులతో రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం నలభై ఎనభై వచనం, ఎనభై వచనం మన్నించండి, ఒకటి ఎనభై, లూకా ఒకటి ఎనభై.
శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది
శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొంది,
ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు.
చాలు. శిశువు ఎదిగి ఏమవుతున్నాడు? ఆహారం పెట్టే కొలది ఏమవుతుంది మీ బిడ్డ? ఏమ ఏమవుతుంది? బలం పొందుతుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటే శిశువు ఏం చేయబడతాడు? ఆత్మీయంగా ఎదుగుతాడు, ఆత్మీయంగా బలం పొందుతాడు. ఇది బాహ్య సంబంధమైన బలం కాదు. దేవుని సన్నిధిలో పాటల ద్వారా, వాక్యం ద్వారా, లెసన్స్ ద్వారా, స్టోరీల ద్వారా, అలాగే కొంత వయసు వచ్చిన తర్వాత మందిరంలో కూర్చొని వినే వాక్యం ద్వారా వారు అంతకంతకు ఏం చేయబడుతున్నారు? బలం పొందుతున్నారు. బలపరచబడాలా అన్న, అక్క, తమ్ముడు, చెల్లి ఎవరైనా సరే, సోదర సహోదరి, ఇక్కడ మనం గమనించినట్లయితే శిశువు ఎదిగి బలం పొందాలంటే శిశువు ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలోనికి తీసుకురాబడాలి. అప్పుడే ఆహారము తీసుకున్న ద్వారా జీర్ణ వ్యవస్థలోనికి తీసుకురాబడుతుంది. దేవుని వాక్యం ఒంటుపడుతుంది. వినగ తినగ తినగ వేమన తీయగుండును. కాబట్టి వినే కొద్దీ, చెప్పబడే కొద్దీ అంతకంతకు ఆత్మీయంగా పెంచబడతాడు, ఆత్మీయంగా వృద్ధి చెందేవాడుగా ఉంటాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన పిల్లల విషయంలో ఒక శ్రద్ధ అనేది ఎంతో అవసరం. అతడు పుట్టిన ఆనందం కలిగింది, సంతోషం కలిగింది. కాబట్టి అటువంటి సంతోషం, అటువంటి ఆనందం, అలాగే బైబిల్ ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ప్రియ సోదర సహోదరి, ప్రభు ఈ బిడ్డను సంతోషకరమైనటువంటి విధానంతో, ఆనందకరమైనటువంటి విధానంతో, అలాగే మరి అనేక ప్రాణాలను అపాయం కీడు నుంచి తప్పించేదిగా, లేకపోతే అనేకులు రక్షణలోనికి నడిపించినట్లుగా ప్రభు అలాగ అబిగేలను ఎలాగైతే మరి ఆ కోపం నుండి దావీదు రాజు, లేకపోతే ఆయన యొక్క వారి యొక్క ఉగ్రత నుండి ఎలాగైతే తీసుకురాబడుతున్నప్పుడు ఆపుతా వచ్చిందో, అటువంటి కోపమును దేవోగ్రత నుండి, దేవుని ఉగ్రత నుండి అనేకులు తప్పించినట్లుగా ప్రభు దగ్గరికి అనేకులు నడిపించినట్లు కూడా మనం కూడా ప్రార్థన చేయాలి. చిన్ననాటి నుండే ప్రార్థన చేయాలా, చిన్ననాటి నుండే మొరపెట్టాలా. మరి చిన్న బిడ్డగా ఉన్నప్పుడే ప్రభు ఈ బిడ్డను నీ కొరకు బలమైన సాధనంగా సిద్ధపరచండి. కాబట్టి అలాగూ ప్రభు దేవుడు దీవించునుగాక, అలాగూ ప్రభులో ఆధ్యాత్మికంగా వారు పెంచినట్లుగా ప్రభు సన్నిధికి నడిపించునుగాక. అంత మాత్రం కాకుండా ఆయన సన్నిధిలో ఉన్న శిలు శిశువు అంతకంతకు బలం, ఎదుగుదల అనేది గ్రోత్లోనికి తీసుకురాబడిన సందర్భం మనం చూస్తాం. యేసు దేవుని దయందును వయసు ఎందును జ్ఞానమందును ఏం చేయబడినంట? వర్ధిల్లు రాయబడింది. అలాగూ ప్రభు వర్ధిల్లు చేయనుగాక. అంత మాత్రం కాకుండా దేవుడు ఆ బిడ్డలు ఎత్తుకొని ఆయన వారిని ఆశీర్వదించిన రాయబడింది. అలాగూ ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తాం.
ప్రేమగల పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణకు దేవా, మీ కొందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. సోడు యేసు రక్తమును బట్టి, సోడు షారోను బట్టి వందనాలు. కుటుంబాన్ని మీరు ప్రేమించి ఇచ్చిన కుమార్తె కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. దయగల తండ్రి, బిడ్డ దేవుని దయ మనుషుల దయ వర్ధిల్ల చేయండి. అలాగే మీ దాసుని దాసుని జ్ఞాప దాసుని జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి తోడు నడిపించేందుకై స్తోత్రం. అలాగే ప్రభా, నీ బిడ్డ కాన్పుసం తోడుగా ఉన్నారు, క్షేమం ఇచ్చారు, స్తోత్రం. తల్లి బిడ్డను ఆరోగ్యంతో ఉంచారు, వందనాలు. తిరిగి బిడ్డకు అబిగేయలనేటువంటి పేరు ప్రతిష్ఠిస్తుంటున్నాం. సంతోషము కలిగినది గాను, అలాగే ప్రభు ఆనందదాయకముగా ఆనందాన్ని కలిగించేటట్టు అభిగా ఉండునట్లుగా సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవుని దయ మనుషుల దయ వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, మరి దేవుని ఉగ్రత నుండి అనేకులను తప్పించినట్లుగా సాయం చేయి. తాను రక్షించబడి అనేకులను ప్రభు కొరకు ఈ బిడ్డ తిప్పునట్లుగా సాయం చేయండి. దయగల తండ్రి, నీ సన్నిధిలో ఉన్నట్లుగా చేయండి, ఎదిగి బలం పొందినట్లుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ దయ ఈ బిడ్డ మీద ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ దీవెనలు కోరుతూ దయగల తండ్రి, ఈ బిడ్డకు అబిగేలని పేరు ప్రతిష్ఠిస్తూ దేవుని దయందు వర్ధిల్ల చేసి మహిమ పొందమని యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పైకి ప్రార్థన చేస్తాము, అన్న తినిపిస్తాం.
ప్రేమగల మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడని కొందనాలు. వాగ్దానములు ఇచ్చి నెరవేర్చే దేవుడు. దాసు దాసురాలు సుజానకు ఎన్నో దినాలు ఎదురు చూస్తూ ప్రార్థన చేసిన రీతిగా అతని జీవితంలోనూ చేసిన కార్యమును బట్టి వందనాలు. దేవనాయన మరి తనకిచ్చిన సాటి అయిన సహాయం సహోదరి షారోను బట్టి వందన స్తోత్రాలు. వారికి ఇచ్చిన నాయన మరి బిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. అబిగేయలని ఆయన మరి పేరు పెట్టడానికి కృప చూపించారు. పేరు పెట్టి పిలిచే దేవ నీకు వందనాలు. ఆ బిడ్డ ఈ దినం నుండి నాయన మరి ఘన ఆహారం తీసుకుంటుండగా నీ యొక్క కృపా కనికరాన్ని బిడ్డ మీద ప్రభావం మీరు ఉంచండి. ఆత్మీయంగా భౌతికంగా షా నాయన మరి ఎదగటానికి నీ కృప చూపించు. దేవనాయన మంచి గోధుమ పంటతో దేవా ప్రభా నాయన మరి నీ యొక్క జీవజలముతో ఆ బిడ్డ తృప్తిని మీరు తీర్చమని, తన జీవితంలో ఏ కొరత కొదవ లేకుండా నిండారా మీరు ఆశీర్వదించి దీవించమని, ఈ ఆహార పదార్థమును పరిశుద్ధపరచమని క్రీస్తేశ్వర చిన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా. చిన్నగా నన్ను కాపా సుజన నురా ఆ నమ్మకమైన అరే లోపల పోకుండా నన్ను కాపాడు నీవే ప్రభువా, నిన్ను నే రాక
దేవా నన్ను కాపాడు వాడవు నీవే ప్రభువా, ఆడేదన్ హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదన్.
ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, అన్ని వేళలయందునా
పూజించి కీర్తింతును ప్రభువా.
నిన్ను నే కొనియాడేదన్.
లేచి నిలబడి పాట పాడుకుంటాము. ప్రభువుకు మన ఈవులను సమర్పిస్తాం. అమ్మ ఒక ఆమె సాక్ష్యం చెప్పాలనుకున్నది పోయిన వారము.